Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పైవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. అనగా ఈ యొక్క సెప్టెంబర్ నెల అంతయు ఇరవై తొమ్మిది దినాలు ఆ దేవదేవుడు కాచి కాపాడి ఈ ఆఖరి దినంలో మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై నాలుగో వచనంలో తొమ్మిది నెలల కాలము జరిగిపోతుంది. ఇక ఈ సంవత్సరానికి మూడు నెలలు మాత్రమే ఉన్నాయి. అంటే ముక్కాలు ముక్కాలు వంతు సంవత్సరం జరిగిపోయింది. కాలు వంతు కూడా లేదు, ఒక నెల తక్కువ. కాబట్టి ఈ నూతన సంవత్సరాన్ని నువ్వు ఎదుర్కోవాలి. ప్రభు చిత్తమైతే ఇరవై ఐదో సంవత్సరాన్ని మనలో ఎంతమంది చూడగలరో ఏమో మనకు తెలియదు, అది దేవునికి మాత్రమే తెలుసు. దినములు గడిచిపోతున్నాయి, సంవత్సరములు గడిచిపోతున్నాయి, ఏళ్ళు గడిచిపోతున్నాయి, గంటలు గడిచిపోతున్నాయి, క్షణాలు గడిచిపోతున్నాయి. మరి మనము మనలో ఏమైనా మార్పు ఉందా? మనం ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం? ఇన్ని దినాలు నిన్ను నన్ను కాచి కాపాడిన దేవదేవునికి మనము ఏ విధముగా ఆయన ఆరాధిస్తూ ఉన్నాం, ఆయన్ని సంతోషపెడుతూ ఉన్నాం? లేక ఎల్లకాలము పరిశుద్ధాత్మను దుఃఖపరిచే పరిస్థితుల్లోనే మనమున్నామా? ఒక్కసారి ప్రియులారా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఒక్కసారి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. మనము ఆ ప్రభు ఎడల కృతజ్ఞత భావం కలిగి ఈ లోకంలో జీవించాలి. ముప్పైవ తేదీ నెల అంతం. ఈ దినంలో కూడా కూడికలు మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ నెలంతా కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించాలి.
ఈ నెలే కాదు, తొమ్మిది నెలల కాలము మన జీవితంలో ఆ దేవుడు చేసిన మేళ్ళు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ తొమ్మిది నెలల్లో నీ నీ జీవితంలో ఎన్ని ఆపదలు వచ్చాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని వ్యాధులు వచ్చాయి, ఎన్ని బాధలు వచ్చాయి, ఎన్ని శోధనలు వచ్చాయి, ప్రతి పరిస్థితిలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఏ విధంగా తప్పించాడు, నీకు ఆయన ఏ విధంగా సహాయం చేశాడు, అందును బట్టి ఆయనకి ఏం చెల్లించాలా? కృతజ్ఞతాస్తుతులు ఆ దేవదేవునికి చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లించబద్ధులమై ఉన్నాం ప్రియులారా. సరే, ప్రార్థనాపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. గత కొన్ని దినాల నుండి ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యాకోబు ప్రార్థన దగ్గరకు మనం వచ్చాం. యాకోబు కానీ, ఇస్సాకు కానీ, అలాగే అబ్రహాము కానీ ప్రార్థిస్తే బలిపీఠం కట్టి ప్రార్థించేవారు. ప్రియా దేవుని బిడ్డలారా, ముప్పై ఐదవ అధ్యాయము ఆదికాండము ఒకటవ వచనం నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుడు యాకోబుతో, ఇక్కడ దేవుడు యా యాకోబుకు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుటకు ఎదుటి నుండి పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠం కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు సు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకునుడి. మనం లేచి బేతేలునకు వెళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠము అక్కడ కట్టెదమని చెప్పాను. ప్రియులరా, ఇక్కడ షెకెములో జరిగిన సంగతి మనకు తెలుసు. ఆ దీనాను, ఆ షెకెము రాజు కుమారుడు ఆమెను చెరిపేసినప్పుడు వారి అన్నదమ్ములు ఆ షెకెములో ఉన్న వారిని అందరినీ చంపేశారు మోసపూరితంగా. అయితే దేవుడు తన బిడ్డలకు ఆపద రాబోవుచున్నదని ఎరిగి ఆపద నుండి వారిని దూరం చేయడానికి యాకోబు ప్రత్యక్షమవుతాడు. ముప్పై నాలుగవ అధ్యాయం చదవండి, ఆదికాండం, ఆ వృత్తాంతం ఉంది మీకు. షెకెము, షెకెములో ఆ దీనాను ఏ విధంగా ఆ దేశపు రాజకుమారుడు పాడు చేస్తారు, వారు ఏ విధంగా షెకెము వారిని చంపేస్తారు అని ఒకసారి మీరు చదవండి. ప్రియులారా, దేవుడు తన బిడ్డలకు ఆపద వస్తుంది అంటే ఆ ఆపద నుండి తన బిడ్డలను రక్షించడానికి ఆయన ముందే ప్రణాళిక రచిస్తాడు. అయితే ఇప్పుడు ఆ ఊర్లో షెకెంలో మగవాళ్ళు మగవాళ్ళు ఎవరు లేరు, అందరినీ చంపేశారు వీళ్ళు. మళ్ళా వాళ్ళ బిడ్డలు వాళ్ళ శేషం ఉండకపోద్దా, మళ్ళా శత్రు సైన్యం చేరకపోద్దా అని దేవుడు ముందుగానే గుర్తెరిగి యాకోబు ప్రత్యక్షమై ఏం చెప్తున్నాడంటే, నీవు లేచి బేతేలుకు వెళ్ళవు, అక్కడే నివసించు. నువ్వు నీ నీ సహోదరుడైన ఏశావు దగ్గర నుండి పారిపోయేటప్పుడు నీ కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పగా, నీ కనబడిన దేవుడు అక్కడ కనబడ్డాడు కదా దేవుడు, ఆయనకి నువ్వు బలిపీఠం కట్టు. అక్కడ ఆల్రెడీ ఆ దినము ఒక రాతి నిలబెట్టి ఆ రాయి పైన నూనె పోసి, ఇది దేవుని నివాసమే కానీ మరొకటి కాదని దానికి బేతేలు అని పేరు పెట్టాడు. అంటే దేవుని మందిరము అని. కాబట్టి దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళి బలిపీఠం కట్టు. అంటే నువ్వు అక్కడికి వెళ్ళి ప్రార్థనా మందిరం కట్టి నన్ను ప్రార్థించు, సేవించు, ఆరాధించు అని. అప్పుడు ఆ షెకెములో అన్యుల దగ్గర వీళ్ళు నివాసం చేస్తున్నారు కాబట్టి యాకోబు తన ఇంటి వారు తన దగ్గర ఉన్న వారందరితో చెప్తా ఉన్నాడు, మీ యొద్ద ఉన్న అన్య దేవతలను పారవేయండి. ఇదిగో బేతేలుకి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, అక్కడ బలిపీఠం కట్టాలి, మిమ్మల్ని మీరు శుచిపరచుకోండి, శుద్ధిపరచుకోండి. అన్ని దేవతలు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ప్రియులరా, తాము ధరించిన ఆభరణాలు కూడా అన్ని దేవతలే. కింద వచ్చిన చూడండి, వారు తమ యొద్దనున్న అన్ని దేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబుకు అప్పగింపగా. మరి యాకోబు దేవునితో సహవాసం చేస్తుంటే తన కుటుంబంలోని వారు అన్ని దేవతలను ఎందుకు ఎంటేసుకొని వస్తున్నారు? అన్ని దేవతలు తన గృహంలో ఎందుకు వారు కలిగి ఉన్నారు? రాయలమ్మ ఉంది కదా, ఆ రాయలమ్మ గారు వస్తూ వస్తూ ఏం చేసింది? తన తండ్రి ఇంటి దేవతను తీసుకొచ్చుకుంది. అది ఒక నమ్మకం. అంటే అక్కడ ఉన్న ఆచారం పోలా. ఇంకా ఇక్కడ బేతేలుకి వెళ్ళి బలిపీఠం కట్టి దేవుని ప్రార్థించాలి అంటే మొట్టమొదటిగా మీ దగ్గర ఉన్న అన్య దేవతలను పారవేయుడి, మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి, శుభ్రపరచుకోండి, పరిశుద్ధపరచుకోండి, మీ వస్త్రములను మార్చుకోండి. ఇది చాలా గంభీరమైన ప్రసంగం ప్రియులారా. ఈ మూడు అంశాలలో మనల్ని మనం శుద్ధి చేసుకొని దేవుని మందిరమునకు వెళ్ళాలి, దేవుని ఆరాధించాలి. అన్య దేవతలు అంటే విగ్రహారాధన అంటే ఏంటి చెప్పండి? మేము అసలు విగ్రహాలకు పూజ చేయవయ్యా, మా ఇంట్లో విగ్రహాలు ఉండవు, వాడు తట్టుకోలేడు. నిజమే, కానీ నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు. ఇక్కడ విగ్రహారాధన, విగ్రహాలు కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే దేవుని కంటే అధిక ప్రాధాన్యం దేనికి ఇస్తున్నావో అది నీకు ఒక విగ్రహం. హల్లెలూయా. దేవుని కంటే అధికముగా నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో అది ఒక విగ్రహం. అలాగున అనేక విగ్రహాలను మనం కలిగి ఉన్నాం. నిగ్రహం లేని వారందరూ విగ్రహాలు కలిగి ఉండడమే.
నిగ్రహం ఉన్నవారు విగ్రహాలను తీసేస్తారు, నిగ్రహం లేనివాడు విగ్రహాలు కలిగి ఉంటాడు. యాకోబు ఇక్కడ తన ఇంటి వారందరికీ చెప్తా ఉన్నాడు, మన మీలో ఉన్న విగ్రహాలన్నీ తొలగించుకోండి, తీసివేయండి, శుచిపరచుకోండి మీ హృదయాలను, మిమ్మును శుచిపరచుకోండి అంటూ ఉన్నాడు. మీ వస్త్రములు మార్చుకోండి, బేతేలుకు వెళ్ళి అక్కడ మనం దేవుని మందిరమును కట్టాలి, అక్కడ బలిపీఠం కట్టి దేవుని ప్రార్థన చేయాలి. వాళ్ళు వెంటనే యాకోబుకు లోబడ్డారా లేదా? ఎన్నో సంవత్సరాల నుంచి నేను దాచిపెట్టుకున్న విగ్రహం ఇది, నా చెవు కమ్మలు, ముక్కు కమ్మలు అన్నిటినీ తీసేశారు ప్రియులారా. ఇప్పుడు సంఘంలో దైవజనుడు ఏదైనా ఒక మాట చెప్తే దైవజనుడి పైకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండే పరిస్థితి ప్రస్తుతం ఉంది. అసలు అలాంటి వారు దేవునికి ఏం లోబడతారు? దైవజనుడికి లోబడిన వాళ్ళు ఎందుకు దేవుని ఆరాధించడం? ఎందుకు క్రైస్తవులు అని పేరు పెట్టుకోవడం? దేవుని మందిరం అంటే దేవుని తర్వాత అక్కడ దేవుని ప్రతినిధిగా దైవజనుడు ఉన్నాడు. దైవజనుడు చెప్పిన మాటకు లోబడాలి అంతే, ఇంక మారు మాట్లాడకూడదు. కష్టం అనిపించవచ్చు, కొంచెం కష్టం అనిపించినా అది దేవుని మాట. ఇక్కడ విగ్రహాలు తీసేయడం అంటే చిన్న పనేం కాదుగా. ఎప్పటి నుంచో ఆరాధన చేసే, ఎప్పటి నుంచో పూజించే, ఎప్పటి నుంచో ఆశ కలిగినాయి. ఆ బంగారం అంటే ఆశ, విగ్రహాలంటే ఆశ, ఒక భయము భక్తి, వాటిని తీసేయడం అంటే అది చిన్న పనే. కానీ అక్కడ ఆ కుటుంబ యజమాని చెప్తూ ఉన్నాడు, బెతేలుకు వెళ్ళాలి, దేవుని మందిరం కట్టాలి, బలిపీఠం కట్టాలి, మనం ప్రార్థన చేయాలంటే ఈ మూడు పనులు మీరు చేయాలంటే వెంటనే చేసేసారు. దేవునికి లోబడ్డం అంటే దైవజనుడికి మొదట లోబడ్డం నేర్చుకోండి. మీ వ్యవహారాలు, మీ మీ యొక్క శారీరక సంబంధమైన విషయాలు దేవుని సంఘంలో డిస్కస్ చేయొద్దు. దేవుని సంఘంలో దైవజనుడికి లోబడి ఉండడం అంటే దేవునికి లోబడి ఉండడం అని అర్థం. దైవజనుడు ఏది తప్పు చెప్పడు నైంటీ నైన్ పర్సెంట్. ఒకవేళ తప్పు చెప్పినా బయటకు వచ్చిన తర్వాత సమాధానంగా మాట్లాడి, అయ్యా ఇది బైబిల్ ప్రకారం ఇది తప్పు, ఇది ఒప్పు అని సమాధానంగా మాట్లాడండి. లోబడనొల్లని ప్రజల్లాగా ఇంకా జీవిస్తే ఎట్లా? నీ జీవితమే అట్టయిపోద్ది, మీరే అట్టయిపోతారు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ యాకోబు ఏమైతే చెప్పాడో అది తన కుటుంబ సభ్యులు, తన దాసాదాసీలు, తన తన చుట్టూనున్న తన వారందరూ చేశారు, లోబడ్డారు. అప్పుడు యాకోబు వెళ్ళి బలిపీఠం కట్టి దేవునికి ప్రార్థన చేశాడు. సమర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. సమర్పణ లేకుండా ప్రార్థిస్తే నీలో ఉన్న అనేక రకాలైన విగ్రహాలను తొలగించుకోవాలి. సమర్పణ లేకుండా ప్రార్థిస్తే నీకు ఫలితం రాదు. నేను చాలాసార్లు చెప్పాను ఈ ప్రార్థన అంశాల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఏ విగ్రహాలు కలిగి ఉన్నావు? ఆ విగ్రహాలన్నీ తీసివేసుకొని నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకొని నూతన వస్త్రం ధరించుకో, తెల్లని వస్త్రం ధరించుకో, మహిమ వస్త్రం ధరించుకో. ఆ ప్రభువు నీకు నీతి అనే పైబట్ట, నీతి అనే వస్త్రాన్ని ఇస్తాడు. అప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళి బలిపీఠం కట్టి దేవుని ప్రార్థన చేయి. అప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు తప్పనిసరిగా జవాబు అనుగ్రహిస్తాడు. ఇలాంటి భక్తిలో మనము సాగిపోదుముగాక, అలాంటి మార్గములో మనము పయనించదుముగాక. దేవుడి వాక్యము దీవించను గాక. మహోన్నతుడ స్తోత్రం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, నీ కృపతో నింపమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. దేవుని ఎడల భయము, భక్తి, శుచి, శుభ్రత కలిగి మనము దేవుని ఆరాధింతుము గాక. హల్లెలూయా.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Have a good day.